ఓం నమో వేంకటేశాయ. తిరుమలలో ఆ ఎంకన్న స్వామికి తిరణాళ్ళంట, చూసొద్దాం రా ఏ పిల్ల అంటూ పిల్లగాడు పిలిసే ఈ జానపద పాట అందిస్తున్నాం. రచన, గానం, సంగీతం కడివేటి మునిరత్నం. తిరుమలలో ఎంకన్నకు తిరణాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, అంగరంగ భోగాలతో సాగేనంట, అఖిలాండ నాయకుని పండగలంట. తిరుమలలో ఎంకన్నకు తిరునాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, కన్నుల పంట. శేషశైనుడే శేష వాహనాన్ని ఎక్కునంట, హంసవాహనమునెక్కి అద్భుతాలు చేయునంట, సింహవాహనాయి జయం చేసే ఎంకన్నయంట, సింహవాహనాయి జయం చేసే ఎంకన్నయంట. ముక్కోటి దేవతలు మురిసే తిరునాళ్ళంట, తిరుమలలో ఎంకన్నకు తిరునాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, కన్నుల పంట. నవరత్నమనులలో ముత్యము ఒకటంట, భగవంతుని సృష్టిలో అంత గమ్మత్తంట, ముత్యాల పందిట్లో దర్జా ఎంకన్నదంట, ముత్యాల పందిట్లో దర్జా ఎంకన్నదంట. ఇద్దరమ్మల ఇచ్చకు ప్రియుడు ఇతడేనంట, తిరుమలలో ఎంకన్నకు తిరునాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, కన్నుల పంట. కామితార్థములు తీర్చు కల్పవృక్షరథమంట, సర్వభూపాలురు స్వామికి వాహనమంట, మోహిని రూపాన దర్శనమే ఇచ్చునంట, మోహిని రూపాన దర్శనమే ఇచ్చునంట. సాక్షాత్తు ఈశ్వరుడే తల్లకిందులయ్యేనంట, తిరుమలలో ఎంకన్నకు తిరునాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, కన్నుల పంట. పక్షులలో గరుడుడంటే స్వామికి బలిపీతంట, గరుడి సేవ అంటే చాలు కోట్లాది భక్తులంట, నేలంతా భక్తులతో ఇసుకే తేరాలదంట, నేలంతా భక్తులతో ఇసుకే తేరాలదంట.
కలిలో ఏ మాయేమో ఎంకన్నే దేవుడంట. తిరుమలలో ఎంకన్నకు తిరునాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, కన్నుల పంట. హనుమంతుడు గజవాగన సూర్యచంద్ర ప్రభలంట, ముక్తి నొసగు రథోత్సవం భక్తికి సోపానమంట. సిరిదేవికి భూదేవికి సిరిలా పంటేనంట, సిరిదేవికి భూదేవికి సిరిలా పంటేనంట. కలియుగాన పుట్టడమే మన జనమే ధన్యమంట. తిరుమలలో ఎంకన్నకు తిరునాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, కన్నుల పంట. యాగానికి ఏగానికి ప్రతిరూపం అశ్వరాజమేనంట. అశ్వానికి మారు పేరు శ్రీలక్ష్మికరమంట. శ్రీలక్ష్మీకరము మీద ఊరేగే దేవుడంట, శ్రీలక్ష్మి కరళ మీద ఊరేగే దేవుడంట. చక్రస్థానంతోటి ముగిసే తిరణాలంట. తిరుమలలో ఆహా తిరుమలలో ఓహో తిరుమలలో ఎంకన్నకు తిరణాలంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, అంగరంగ భోగాలతో సాగేనంట. అఖిలాండ నాయకుని పండగలంట. తిరుమలలో ఎంకన్నకు తిరునాళ్ళంట, చూసేటి భక్తులకు కన్నుల పంట, కన్నుల పంట, కన్నుల పంట, కన్నుల పంట.
गायत्यनन्तचरितं तव नारदोऽपि भाषा समग्रमसत्कृतचारुरम्यम्। शेषाद्रिशेखरविभो तव सुप्रभातम्। भृङ्गावली च मकरन्दरसानुविद्दा झुक्कारगीतनिनदैः सह सेवनाय।